ఈరోజు ఈ వీడియోలో నేను మీకు andhrapradesh రాష్ట్రంలో నంద్యాలకు సమీపంలోనున్న శ్రీ మహానందీశ్వర దేవాలయం చూపించబోతున్నాను. మహానందిలోనున్న శ్రీ మహానందీశ్వర దేవాలయం నంద్యాల జిల్లా మహానంది మండలంలో గల పుణ్యక్షేత్రం. నల్లమల కొండలకు ఇది తూర్పున ఉంది. దాని చుట్టూ అడవులు ఉన్నాయి. మహానందికి పదిహేను కిలోమీటర్ల పరిధిలో నవనందులుగా పిలువబడే తొమ్మిది నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో మహానంది ఒకటి. ఇక్కడ ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన మహానందీశ్వర స్వామి ఆలయం ఉన్నది. ఇది మహాశివుడు మహానంది రూపంలో వెలసిన పుణ్యక్షేత్రం. మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. ఈ పురాతన ఆలయం శాలివాహన శకం ఏడవ శతాబ్దం నాటిది. పదవ శతాబ్దపు పలకల శాసనాల ప్రకారం ఈ దేవాలయం అనేక సార్లు మరమ్మతులు జరిగినట్లుగా, పునర్నిర్మించినట్లుగా తెలుపబడుచున్నది. ఇక్కడ గల స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరీదేవి. ఏడవ శతాబ్దంలో ఆలయ శిల్ప శైలిని బట్టి ఇది బాదామి చాళుక్య చక్రవర్తి వినయాదిత్యుని పాలనా కాలంలో నిర్మించబడిందని అంచనా వేయబడింది. ఇచ్చట గల శివలింగం ఎత్తుగా కాక కొంచెం తప్పెడగా ఉంటుంది. పుట్టలో గల స్వామివారికి ఆవు పాలు ఇస్తుండగా కోపించిన యజమాని ఆవుని కొట్టగా పుట్టలో గల స్వామివారిని ఆవు తొక్కుట వలన లింగం కొంచెం అణిగి ఉంటుందని కథనం. ఆవు గిట్ట గుర్తు లింగముపై ఉంటుంది. ఇచ్చట శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపించే జలం జలజల ప్రవహించే దృశ్యం మహానంది ప్రత్యేకత. ఈ పుష్కరిణులు విశ్వ బ్రాహ్మణ శిల్పుల పనితనాన్ని తెలియజేస్తుంది. ప్రధాన ఆలయానికి ఆలయ ముఖద్వారం గోపురానికి మధ్యలో ఉన్న పుష్కరిణిలోనికి స్వచ్ఛమైన నీరు సర్వవేళలా గోముఖ శిల నుండి ధారావాహికంగా వస్తుంటుంది. ప్రధాన ఆలయంలోని లింగం కింద భూమిలో ఐదు నీటి ఊటలు ఉన్నాయి. లింగం కింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఆ నీరు పుష్కరిణిలోనే బయటకు వస్తుంది. అందుకని వచ్చిన నీరు గోపురం ముందున్న రెండు గుండాల ద్వారా బయటకు పారుతుంది. ఈ నీరు బయటకు ప్రవహించే మార్గాల అమరిక వలన పుష్కరిణిలో నీరు ఎప్పుడూ ఒకే స్థాయిలో నిర్మలంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే నీటిపై కదలిక లేకుంటే నీరున్నట్టే తెలియదు. ఇక్కడి శివలింగం కింద నుండి ఏడాది పొడవునా ఒకే స్థాయిలో స్వచ్ఛమైన ఔషధ గుణాలున్న నీటి ప్రవాహం కొనసాగుతుంది. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా, వర్షాకాలంలో కూడా మలినాలు లేకుండా తేట తెల్లగా, సూది సైతం స్పష్టంగా కనపడే స్థాయిలో స్వచ్ఛంగా ఉండటం ఈ నీటి ప్రత్యేక లక్షణం. ఐదున్నర అడుగుల లోతున్న కిందనున్న రూపాయి బిళ్ళ చాలా స్పష్టంగా కనపడుతుంది. ఆలయ ఆవరణలో కొన్ని బావులు ఉన్నాయి. అన్నింటిలోనూ ఇలాంటి నీరే ఉంటుంది. ఈ నీటిని తీర్థంగా భక్తులు తీసుకువెడతారు. ఈ మహానంది క్షేత్రంలో ఊరే నీరు సుమారు మూడు వేల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, రుద్ర పుష్కరణులు ఉన్నాయి. మహాశివరాత్రి పుణ్యదినాన లింగోద్భవ సమయంలో అభిషేకం, కళ్యాణోత్సవం, రథోత్సవాలు జరుగుతాయి. కోదండరామాలయం, కామేశ్వరీదేవి ఆలయం ఇతర దర్శనీయ స్థలాలు. మహానందికి పద్దెనిమిది కిలోమీటర్ల పరిధిలో తొమ్మిది నంది ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి నవనందులు అని అంటారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఉంది. అదేమిటంటే గర్భాలయానికి పక్కన ఒక శిలామండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలు. ఆ శిల్ప స్తంభాలపై ఆ శిల్పి తల్లిదండ్రుల శిల్పాలు చెక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. అదేవిధంగా స్తంభాలపై గాంధీ మహాత్ముని ప్రతిమ, ఇందిరాగాంధీ ప్రతిమ, జవహర్లాల్ నెహ్రూ ప్రతిమలను చెక్కి తనకున్న దేశభక్తిని చాటుకున్నాడు. ఈ క్షేత్రం పంతొమ్మిదవ శతాబ్దంలో తొలి భాగంలో కీకారణ్యంగా ఉండేది. పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ప్రాంతానికి కాశీయాత్రలో భాగంగా వచ్చిన యాత్రా చరిత్రకారుడు శ్రీ ఏనుగుల వీరస్వామి తన కాశీయాత్ర చరిత్రలో ఈ భాగంగా ఈ వివరాలు రాశారు. గుడి చుట్టూ సకల ఫల వృక్షాలు ఉండేవని, గుడి సమీపంలో ఒక గుడిసె కూడా ఉండేది కాదని అతని గ్రంథం వల్ల తెలుస్తుంది. అప్పట్లో అన్ని వస్తువులు బసవాపురం నుండే తెచ్చుకోవాల్సి వచ్చేది. చివరకు నిప్పు దొరకడం కూడా ప్రయాసగానే ఉండేదని వ్రాసారు. రాత్రిపూట మనుషులు ఉండరని తెలిపారు. అర్చకునిగా తమిళుడు ఉండేవారని, వచ్చిన వారు తామే శివునికి అభిషేకం చేసి పూజించేందుకు అంగీకరించేవారని తెలిపారు. అర్చకుడు ప్రతిదినం ఉదయం తొలిజాముకు వచ్చి ఆలయ గర్భగుడి తెరిచేవారు. గోసాయిలు, బైరాగులు, సన్యాసులు రెండు మూడు రోజులు ఆ స్థలంలో నుండి పునశ్చరణ చేసేవారు. మొత్తానికి పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఇది పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధమైన సౌకర్యాలకు తీవ్రమైన ఇబ్బంది ఉండేదని తెలియచున్నది. ప్రస్తుతం nandyal నుండి మహానందికి బస్సు సౌకర్యం కలదు. గిద్దలూరు nandyal మార్గంలో ఉన్న గాజులపల్లి ఇక్కడికి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్.
ఈ క్షేత్ర చరిత్ర ఏమంటే, పూర్వీకులు తెలిపిన కథానుసారం ఒక ఋషి నల్లమల కొండల్లో చిన్న ఆశ్రమం ఏర్పాటు చేసుకుని కుటుంబంతో జీవించేవాడు. అతడు శిలాపక్షకుడై ఎల్లప్పుడూ తపోధ్యానంలో నిమగ్నమై ఉండేవాడు. ఆ మేరకు ఆయన్ను అంతా శిలాదుడని, శిలాద మహర్షిని పిలిచేవారు. భార్య తమకు దైవ ప్రసాదంగా ఒక కుమారుడు ఉంటే బాగుండునని ఆకాంక్షించగా ఆమె కోరికను తీర్చేందుకు శిలాదుడు ఆ సర్వేశ్వరుడిని అత్యంత నిష్ఠతో తపస్సు ప్రారంభించాడు. కొన్నాళ్లకు అతని భక్తికి మెచ్చిన మహేశ్వరుడు అతని చుట్టూ పుట్టగా వృద్ధి చెందాడు. కొన్నాళ్ల ఘోర తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమై కావాల్సిన వరాలు కోరుకోమని అడిగాడు. దేవాది దేవుని చూసిన పారవశ్యంలో శిలాద మహర్షి భార్య కోరిన కోరిక మర్చిపోయాడు. మహాదేవ, నీ దర్శన భాగ్యం లభించింది, ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి? నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని వేడుకున్నాడు. అంతటా దయాళు అయిన పరమశివుడు మహర్షి మరచిన భార్య ఆకాంక్షను గుర్తించుకొని మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు. ఆ మేరకు పుట్ట నుండి ఒక బాలుడు జన్మించాడు. శిలాదుడు వెంటనే భార్యను పిలిచి, ఇదిగో నీవు కోరిన ఈశ్వర వరప్రసాది, మహేశ్వరుడు అనుగ్రహించి ప్రసాదించిన మన కుమారుడు అంటూ ఆ బాలుడిని అప్పగించాడు. వారు ఆ బిడ్డకు మహానందుడు అనే పేరు పెట్టారు. అనంతరం మహానందుడు ఉపనయనం అయ్యాక గురువుల వద్ద విద్యలు నేర్చాడు. తల్లిదండ్రుల అనుమతితో శివుడి గురించి తపస్సు చేశాడు. అతని కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై, వత్స, వరం కోరుకో అనగా మహానందుడు, దేవాదిదేవ, నన్ను నీ వాహనంగా చేసుకో అని కోరాడు. అలాగే నీ వరమిచ్చిన శివుడు, మహానంద, నీవు జన్మించిన ఈ పుట్ట నుండి వచ్చే నీటి ధార కొలనుగా మారి అహర్నిశలు ప్రవహిస్తూ సదా పవిత్ర వాహినిగా నిలుస్తుంది. చుట్టూ ఎనభై కిలోమీటర్ల దూరం మహానంది మండలంగా ఖ్యాతి చెంది పరమ పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతుంది అని వరమిచ్చాడు. తాను ఇక్కడ నవనందుల్లో లింగరూపుడిగా ఉంటానని వరం అనుగ్రహించాడు. ఇదండి ఇక్కడి యొక్క పురాణ కథ. అయితే ఈ క్షేత్రం గురించిన మరొక కథనం కూడా ప్రాచుర్యంలో ఉన్నది. ఈ క్షేత్రంలో ఒకప్పుడు ఒక పుట్ట ఉండేది. ఆ పుట్ట మీద రోజు ఒక కపిల గోవు వచ్చి పాలు వర్షిస్తూ ఉండేది. పశువుల కాపరి ఇది చూశాడు. పుట్ట కింద బాలశివుడు నోరు తెరిచి ఈ పాలు త్రాగుచుండేవాడు. ఈ దృశ్యం ఆ గొల్లవాడు పెద్ద నందునితో చెప్పాడు. నందుడు వచ్చి చూచాడు. ఆ దృశ్యం కంటపడింది. తన్మయుడయ్యాడు. గోవు భయపడింది. ఆవు పుట్టను తొక్కి పక్కకు పోయింది. ఆ గిట్టలు ఆవు పుట్ట మీద ముద్రితమైనవి. ఇవాళకు అవి మనం చూడవచ్చు. నందుడు తను చేసిన అపరాధానికి విచారించాడు. దైవమైన నందిని పూజించాడు. ఆవు తొక్కిన పుట్ట శివలింగం అయ్యేట్లుగా నంది ప్రసాదించింది. గర్భాలయం ఎదుట పెద్ద నంది ఉంది. దాని ఎదుట చక్కటి పుష్కరిణి. ఈ రెండింటి వల్ల ఈ క్షేత్రానికి మహానంది తీర్థం అనే పేరు వచ్చింది. దేవాలయ ప్రాకారం బయట విష్ణుకుండం, బ్రహ్మకుండం అనే రెండు కుండాలు ఉన్నాయి. త్రిమూర్తిత్వానికి గుడిలో స్వామివారు అతీతులు. లింగం ఏర్పడిన వంకలు ప్రకృతి పురుష తత్వాలను తెలుపుతాయి. ఇక్కడి కామేశ్వరి దేవి ఆలయం ఎదుట ఉన్న శ్రీచక్రాన్ని శ్రీ శంకరాచార్యులు ప్రతిష్ఠించారు. నవనందులు ఏమిటంటే మహానంది, శివనంది, వినాయకనంది, సోమనంది, ప్రథమనంది, గరుడనంది, సూర్యనంది, కృష్ణనంది, దీనిని విష్ణునంది అని కూడా అంటారు, నాగనంది. ఈ తొమ్మిది ఆలయాలను నవనందులు అంటారు. కార్తీక మాసంలో సోమవారం రోజున nandyal చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మ జన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలన్నీ పటాపంచలు అవుతాయని నమ్ముతారు. అందుకే కార్తీక మాసం సోమవారం నాడు అందరూ ఈ నవనందులను దర్శనం చేసుకుంటారు. అయితే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నింటినీ దర్శించుకోవాలి. ఇవండి nandyal కు సమీపంలో ఉన్న మహానందిలో వెలిసి ఉన్న శ్రీ మహానందీశ్వర స్వామి వారి క్షేత్ర విశేషాలు. వీలైతే nandyal కు వెళ్ళి మహానందికి వెళ్ళి ఈ క్షేత్రాన్ని దర్శించి పునీతులు కండి. అప్పటి వరకు మా ఈ వీడియోను చూసి ఆ అనుభూతులను పొందండి. ధన్యవాదములు. ఇట్లు రామకృష్ణ దువ్వు.